తర్వాత జార్ఖండ్ ఉన్నాయి కదా! నెక్స్ట్ ఇయర్ కూడా ఉన్నాయి. అవి రేపొద్దున దాని మీద ఎఫెక్ట్ చూపించవా ఈ ఫలితాలు?
ఎట్లా చూపెడితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్. మరి 99 ఎందుకు వచ్చింది?
హ్మ్.
మొన్న ఎట్లా పెరిగినాయి?
హ్మ్.
ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షనే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణలో 8 సీట్లే వచ్చినాయి బీజేపీకి, 14% ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి ఇప్పుడు 30% ఓట్లు వచ్చినాయి, మళ్ళీ 8 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
మరి ఏం జరిగింది?
అవును. హ్మ్.
జనాలు ఎక్కడ రాజకీయం అక్కడే చూస్తున్నారు.
హ్మ్.
ఇదివరకటికి మళ్ళీ జనాలు వీక్ మైండెడ్గా లేరు, స్ట్రాంగ్గా ఉన్నారు.
హ్మ్.
అసెంబ్లీకి ఎవరిని ఎంచుకోవాలి, పార్లమెంట్ ఎందుకు ఎవరిని ఎంచుకోవాలి అన్నటువంటిది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడే ఎందుకు, కర్ణాటకలో మొన్న అసెంబ్లీలో కాంగ్రెస్ని గెలిపించారు.
హ్మ్.
మరి పార్లమెంట్ ఎన్నికలు అక్కడ 9 సీట్లే ఇచ్చారు కాంగ్రెస్కి, మెజారిటీ అక్కడ బీజేపీకి ఎట్లా ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. మరి అక్కడ భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ సమానమైన శక్తిని ఎట్లా ఇచ్చారు?
హ్మ్.
అంటే అసెంబ్లీని అసెంబ్లీగానే చూస్తున్నారు, పార్లమెంట్ని పార్లమెంట్గానే చూస్తున్నారు.
అవును. అంతే.
జాతీయ స్థాయిలో కాంగ్రెస్ని ఇంకా ప్రత్యామ్నాయంగా చూడట్లేదు, కాంగ్రెస్ని ప్రతిపక్షంగా చూస్తున్నారు, ప్రత్యామ్నాయంగా చూడట్లేదు.
హుహు. అంతే. అంటే అలాగని ప్రత్యామ్నాయం ఇంకేం లేదు కదా!
అదే అంటే భవిష్యత్తులో వెళ్ళాలి వీళ్ళు, ఎదగాలి, ప్రయత్నిస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
గతంతో పోల్చుకుంటే పుంజుకుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
మోడీకి ప్రత్యర్థిగా రాహుల్ గాంధీని ఇంకా చూడట్ల, అది ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు సైకలాజికల్ గేమ్ నడపడం ద్వారా, టాపిక్స్ని హైలైట్ చేయడం ద్వారా మంచి వ్యూహమే, వ్యూహంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాజిటివ్గా నన్ను మోడీతో పోల్చుకుంటే రాహుల్ గాంధీ గొప్పోడు అనే ప్రయత్నం చాలా చేశారు.
హ్మ్. హ్మ్.
మన్మోహన్ సింగ్ గొప్పోడు, రాహుల్ గాంధీ గొప్పోడు అని.
హ్మ్. హ్మ్.
అది ఎక్కలా, అంటే పాజిటివ్ క్యాంపెయినింగ్ వర్కౌట్ కావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు నెగిటివ్ క్యాంపెయిన్ బిగిన్ చేశారు, మోడీ వేస్ట్, లేకపోతే ఆ పథకం వేస్ట్, ఈ పథకం వేస్ట్.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి మోడీ వేస్ట్ కాబట్టి ఎవరంటే అప్పుడు ఇతను కనబడతాడు,
హ్మ్. హ్మ్.
రాహుల్ గాంధీ.
అవును.
ఆ కాన్సెప్ట్ ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆ గేమ్.
హ్మ్.
ఇది నడిపించేటటువంటి శక్తులు చాలా ఉన్నాయి, అది విదేశీ శక్తులు ఉంటాయి, స్వదేశీ శక్తులు ఉంటాయి, అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అదేం తప్పేం కాదు. మోడీ ఏం శాశ్వతంగా ప్రధానమంత్రిని చేస్తామని ఎవరు కూడా చెప్పలేదు కదా.
హ్మ్.
చూడాలి అదేంటి.
అంటే ఆయన శాశ్వతంగా ఉంటారా లేదా అని పక్కన పెడితే బీజేపీకి ఒక పెను థ్రెట్ ఏమన్నా కనిపిస్తుందా?
ఏ పార్టీకైనా ఎప్పుడు థ్రెట్టే ఇది.
హ్మ్.
కాకపోతే ఈ ఎలక్షన్ అసలు కౌంట్ వేయాల్సింది కాదు అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఈ ఎలక్షన్ కౌంట్ వేయాల్సింది.
రేపు ఒకవేళ మహారాష్ట్రలోనో